S R R foundation ఆద్వర్యంలో ముగ్గుల పోటీలు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండాపూర్ గ్రామంలో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు S R R foundation chairman, B R S party జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాసరెడ్డి సహకారంతో స్నేహ యూత్ వారు నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలు, వాలీబాల్ మరియు క్రికెట్ క్రీడోత్సవాల్లో పాల్గొన్న S R R foundation chairman Parupati Srinivasa Reddy. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు బహుమతులు ప్రదానం చేసిన మాజీ జడ్పీటీసీ రంగకుమార్ గౌడ్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పూసా మధు, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధి ఎస్టీ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేందర్ రాథోడ్, పార్టీ ముఖ్య నాయకులు, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు గజవల్లి ప్రసాద్, కోలా సంపత్, గ్రామ పార్టీ అధ్యక్షులు తేరల యాకయ్య, పాము మనోహర్, ఎల్లస్వామి, ఎండి యూసుఫ్, కమిటీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్నవీణ, మా గ్రామం మైలారం. ఈరోజు ఆ, సంక్రాంతి పండుగ సందర్భంగా మైలారం గ్రామంలో పుట్టి పెరిగిన పరుపాటి శ్రీనన్న గారు కొండాపురం గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరం. ఆ, మా అమ్మమ్మ గారు ఊరు కొండాపురం అయినందున ఈ ముగ్గుల పోటీని చూడడానికి నేను వచ్చాను. కేవలం ముగ్గులు చూడడానికే వచ్చాను. మా గ్రామ అధినేత రాయపర్తి మండలంలోని కొండాపురం గ్రామంలో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ప్రతిసారి వా- ఇలా పోటీలు జరిపి అందులో ఆ, వి- గెలిచిన వాళ్ళకి బహుమతులు అందించడం, వాళ్ళని ఆడబిడ్డలందరినీ సంతోషపరచడం అందరికీ చాలా సంతోషకరమైన విషయము. అలాంటి శ్రీనన్న గారికి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండాపురం ఒక ఆడబిడ్డను మాట్లాడుతున్నాను. ఈ ఎస్ఆర్ఆర్ఏ ఫౌండేషన్ అధినేత సీనన్న గారికి నమస్కారం. వాళ్ళు ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతిసారి పాల్గొనడం, ప్రైజులు తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
వారికి.